తమకున్న కొన్ని ప్రత్యేక అవసరాల దృష్ట్యా బీజేపీతో తెలుగుదేశం జనసేన పొత్తు పెట్టుకున్నప్పటికీ, ఈ మొత్తం కూటమిగా ఏర్పడినప్పటికీ బీజేపీని మాత్రం తమ మీడియాలో డౌన్ ప్లే చేస్తుంది తెలుగుదేశం. ప్రధానంగా ఆంధ్రజ్యోతి, ఈనాడు, ఈటీవీ, TV5, మహా టీవీ, ఈ ఏబిఎన్ ఇలాంటివన్నీ కూడా ఒక దాదాపు 6 సంస్థలు తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా ఉంది. ఈ మీడియాలో బీజేపీ వార్తల్ని డౌన్ ప్లే చేస్తూ రాస్తున్నారు వాళ్ళ కథనాలను కానీ ఇంకా ఇతరత్ర కానీ. ఎందుకంటే ఎన్నికలు దగ్గర పడే కొంది బీజేపీ కూటమిలో ఉండటం వల్ల ముస్లిం ఓట్లు దూరం అవుతాయనే భయం కాస్త కూటమిని వేధిస్తుంది. కొన్ని సందర్భాల్లో బీజేపీ కార్యకర్తలు ఆ సభలకు వచ్చినప్పుడు జెండాలు దించేసి ఓన్లీ కండువాలు వేసుకుని రాండని స్వయంగా చంద్రబాబు చెప్పిన వీడియోలు కొన్ని బయటకు వచ్చాయి. అమిత్ షా తాము గనక అధికారంలోకి వస్తే ముస్లిం యొక్క రిజర్వేషన్ రద్దు చేస్తాము అనే ఒక వీడియోని వాళ్ళు వైసీపీ వాళ్ళు చూపించి దీనికి మీరేం సమాధానం చెప్తారని చెప్పేసి వీళ్ళని క్వశ్చన్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో బీజేపీ వల్ల తమకు ముస్లిం ఓట్లు దెబ్బతింటాయి అనే భయం కూటమిని పట్టుకొని మీడియాలో బీజేపీని ఇటు అండర్ ప్లే చేస్తున్నారు. అవతల పక్క సాక్షి టీవీ మీడియాలో ఎవరైతే సాంప్రదాయ బీజేపీ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళకెవరికి సరిగ్గా టికెట్ రాలేదు, ప్రాధాన్యత లేదు కనుక వాళ్ళ మనోభావాలను ఎస్టాబ్లిష్ చేస్తూ కూటమిని ఇరుక్కుని పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఓవరాల్గా బీజేపీ ఆంధ్రప్రదేశ్లో 6 ఎంపీ సీట్లోనూ 10 అసెంబ్లీ సీట్లోనూ పోటీ చేస్తున్నప్పటికీ మీడియాలో దాని ప్రాధాన్యత కానీ ఎక్కడా కూడా కనిపించట్లేదు. మీడియా మొత్తం దాన్ని పూర్తిగా విస్మరించేసింది ఈ కారణాల వల్ల.